Hi hello welcome to Mega nine box office. This is Akshaya. ఇండస్ట్రీలో ఎగ్జిబిటర్ వర్సెస్ ప్రొడ్యూసర్స్ అనేది రోజు రోజుకి ముదురుతుంది. ఎగ్జిబిటర్ పర్సంటేజ్ విధానం కావడం, ఆ ప్రొడ్యూసర్స్ రెంటల్ విధానమే కంటిన్యూ చేయాలి అనడం తెలిసిందే. నిర్మాతలు పర్సంటేజ్ విధానానికి అంగీకరించకపోతే జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ చేస్తామని ఎగ్జిబిటర్స్ ప్రకటించడం అటు సినీ అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీ జనాల్లోనూ హాట్ టాపిక్ అయింది. అయితే ఎగ్జిబిటర్స్, ప్రొడ్యూసర్స్ ఇద్దరూ తగ్గేదేలే అంటున్నారు. దీంతో రిలీజ్కి రెడీ అవుతున్న స్టార్స్లో టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంతకీ జూన్ ఒకటిన థియేటర్స్ బంద్ కానున్నాయా? టెన్షన్స్ పడుతున్న స్టార్స్ ఎవరు? అసలు ఏం జరుగుతుంది? తాము కోరుకున్నట్టుగా పర్సంటేజ్ విధానానికి అంగీకరించకపోతే జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ చేస్తామంటే, మరోవైపు నిర్మాతలు అసలు మేము సినిమాలు తీయటమే మానేస్తామనటంతో వివాదం మరింతగా ముదురుతుంది. ఇదిలా ఉంటే సమ్మర్లో ఇప్పటి వరకు వచ్చిన సినిమాలు పెద్దగా ఆడలేదు. జూన్ నుంచి భారీ చిత్రాలు థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. మే ముప్పైన భైరవం మూవీ రిలీజ్ కానుంది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత థియేటర్స్లో బంద్ అంటే రిలీజ్ డేట్ మార్చుకోవాల్సిన పరిస్థితి. అందుకనే భైరవం మేకర్స్ టెన్షన్ పడుతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇలా జూన్ ఐదున కమల్ శింబు కాంబోలోని తగ్ లైఫ్ మూవీ రిలీజ్ కానుంది. కమల్ మణిరత్నం నాయకుడు తర్వాత చేసిన సినిమా కావటంతో అంచనాలు భారీగా ఉన్నాయి. తెలుగు, తమిళ్లో రిలీజ్కి రెడీగా ఉంది ఈ సినిమా. తెలుగులో జూన్ ఒకటి నుంచి థియేటర్స్ల బంద్ అనేది ఈ మేకర్స్లో టెన్షన్ క్రియేట్ చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. అన్ని అడ్డంకులు దాటుకుని జూన్ పన్నెండున థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే జూన్ ఒకటి నుంచి థియేటర్స్ బంద్ అయితే ఎప్పటి వరకు ఈ బంద్ అనేది కొనసాగుతుంది అనేది పవర్ స్టార్ ఫ్యాన్స్లో టెన్షన్ క్రియేట్ అయింది. అలాగే జూన్ ఇరవైన నాగార్జున ధనుష్ కాంబో మూవీ కుబేరా రానుంది. ఇక Manchu Vishnu dream project Kannappa June ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఈ సినిమా మేకర్స్ ను బంద్ అనేది ఆలోచనలో పడేసింది. అయితే ఒకవేళ నిజంగా జూన్ ఒకటిన థియేటర్లు బంద్ చేసినా ఒకటి రెండు రోజుల్లోనే సమస్య పరిష్కారం అవుతుందని ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. మరి ఏం జరగనుందో చూడాలి.